ఈ పని నదిగిపోదేమో సామాన్యులు దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్ నాలుగు రాజ్యాన్ని ఏడెనిమిది శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకుంటారు ఒకసారి తమ్ముడు గారు కూడా తార్పర వివరించి వెళ్ళి అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అందరూ అన్నారు మహాత్మ కానీ

మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవితం కదా కర్తంగ అంతే మనము మనం బక్కోరు మనం తీసుకొని పోయి లోపరేస్తాం మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేనేం చేస్తున్నా రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తా చెప్తుంది ఒకటి ఆంజనేయ స్వామి కూడా దేనికి దహించకుండా ఉండేది మాట్లాడమే రెండోది ఆంజనేయ గురు గురువు గారు చెప్పినట్టు ప్రయత్నించేస్తాం మీరు తోడొస్తున్నా వచ్చిన రెండు సమయాలు కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉండేది ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమీ ఇది అవుతున్నా అభిషేకం చేయాలి

ఆ అన్ని ఇస్తాం రెండోది ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం ఆ రాజ్యంలో రాముల వారి ఆ పాదాలను పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు వాళ్ళని రాజవంశీ కూడా వాళ్ళ ద్వారా కోమనం సైన్ చేశారు ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించడమంటే దాని మీద రెండవ ఎంపీ పెన్షన్ వేషం ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది ఓకేనాయన ఇప్పుడు నువ్వు అడిగేవు కదా రాముడంటే నెక్కలేదా అని అడిగే నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర రామా రామాయణిన్న వినం స్వామి నేను చెప్పేది వినండి ఉన్నాం చేస్తాను వినండి ఫస్ట్ వినండి కూడా నేర్చుకోండి చెప్పండి ఒక్కటే నిమిషం ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడ శంకారావం చేసిండు ఓకేనా శంకారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చిన కొంతమంది మహానుభావులు వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ వెళ్తాం రెడ్ పెన్షన్కి మీరు నేను ఒక్కనే ఎన్ని పెటిషన్లు వేసే జమానా ఒక ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్టాం అని నేను పిలిపిస్తాను ఎన్ని వందల మంది వస్తారు అన్నమాట అడిగినా మీరందరూ ఉన్న దృష్టిలో నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను ఇట్లానే మీరు రావాలి చె మాట్లాడతారు ఒక నిమిషం భూమి అంతా ఇక్ష్వా వంశీల రాముడు అన్నాడని నిన్నా నిజమేనండి నిజమా కదా బ్రహ్మాండ ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక వంశీలు అని రాముడు అన్నమాట నిజమా అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు అడిగింది చెప్పుడు ప్రశ్న చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో సౌర్యం తేజు దృతి దాక్షం విద్య చాపే పలాయనం దానమిశ్వర భావచ్చో అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు ఈ పని ఎలా చేయాలి ఇక్కడ కూర్చొని ఇక్స్వాంశీ ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు నీకు చెబుతున్నావు హైకోర్టు అంటున్నావు సుప్రీం కోర్టు తెలియదా వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపించా సెవెంటీ సెవెన్ ఐపీసీ సెవెన్ సిఆర్పీసీ రక్షణ కోసం తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న చేసిన అహంకృత భావ బుద్ధి చేస్తున్న హత్వాహిమాన లోకాన్ని హి ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట సూద్రుల వనితలు స్వచ మౌటకు ఉపదేశించి సంతశయం శిలముల సుభక్తులకు సమానమని స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా యక్ష్ వంశీలు ఏ గోత్రం ఉన్నారో తెలియదు శాస్త్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్య కృషి కోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో అలా తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశం ఎలా దోచుకోవాలని ఒకటే బలుకు అంట ఒకటే బలుకు అహంకారం ఒకటే ఏం మీ స్వామి ఎప్పుడు మీ పానాలు పెట్టుకు వచ్చిన్నాడు ఈ అచ్చకు రైతులు మీ పనిది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం తల్లిలో రామరాజ్యం ఏర్పాటు అయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యాకు చెప్పి నేర్చుకోవాలి అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడుతారు ఎవరో చేస్తారు రిపిటేషన్ పిటిషన్ వేస్ట్ క్యూరియేటివ్ దాకా ఉన్న వాళ్ళే దొంగలు ఏ న్యాయమూర్తులైతే అన్డిల్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సబ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీ తో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విరవీగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా అంటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకల్ పిక్షన్ నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గరికి పిక్షన్ వేసి వాళ్ళు కొట్టేసి ఇంపీచ్మెంట్ చేసే అవకాశం ఆర్థిక వంట సప్లస్ ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలి బంధించడం కోసం వచ్చాను ఆయన మేము వచ్చింది అయ్యా మీరు రావడానికి మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరి గుణ మని గలమున హరిగుణ శ్రీనిల క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గం నేను ఏమాత్రం జాలి దయ దయా అని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకొచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పు వస్తాస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పుకొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలిసానాయన దొంగలు ఎవరు మదర్లో మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన పని పనిచేయటం మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసి ధర్మాన్ని బోధించి క్షేత్రం కలిగిన వారికి వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేపించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మా చేసి చేయాల్సిన పని చేసుకెళ్లిపోతారు వింటున్నారా స్వామి మీ పని మీరు చెయ్యమని మరొకసారి మానవ చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరినా మాట్లాడదాము స్వామి మహాత్మా అయ్యా మంచిగా చేసుకోండి సైనికుని ఇవ్వండి అర్థం ఏందయ్యా సైనికుని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియిందేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారు లేదా అవునండి నన్ను నెల్లడు రోజులు జైల్ పెట్టి ఎక్స్వాగ వంశీ ఏ గోత్రాలు ఉన్నారో నీకు తెలియదు నీకు చెప్తున్నావు హైకోర్టు అంటన్నావు సుప్రీంకోర్టు కోర్టు అన్నావు నీకు తెలియదా వాళ్ళు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సప్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఎంపిక్ చేయగలిగారా సెవెంటీ సెవెన్ ఐపీసీ వన్ నైంటీ సెవెన్ సిఆర్పిసి వాళ్ళు రక్షణకు తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న భావో ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం బులెరుంగని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకు గలన్నీ త్వర కొడుకుపోవచ్చురా స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా ఇక్ష్ వంశీలు ఏ గోత్రాలున్నారో తెలియదు క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి కోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని ఆ ఒకటే భలుపంతా ఒకటే బలుబ అహంకారం ఒక్కడే ఏ మీ స్వామి ఎప్పుడు పట్టుకొచ్చి మీ మాటలు మీ మాట్లాడనుకున్నాడు ఈ అర్చకపురైతులు మీ పని మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్న వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్న ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను పనికిరాను కదా పనికిరా చెప్పింది వింటూ నేర్చుకో ఇలా చూడు వింటున్నా అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్న అంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడుతారు ఎవరో చేస్తారు రిపిటేషన్ ఎస్ఎల్పీలు వేస్ట్ క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు ఏ న్యాయమూర్తులు అయితే అన్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సర్ప్లస్ ఫోర్ అని ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీతో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్ర రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకి వెళ్ళి భిక్షన్ అడుగుంటా వెళ్ళి వాళ్ళ దగ్గర వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిగి బంధించడం కోసం మేము వచ్చింది అయ్యా మీ రావడానికి మీ రాముడు అంత అందం మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించినవాడు హరిగుణ భక్త కోడులిలలో హరిగుణ శ్రీనిల గోత్ర క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను ఏమాత్రం జాలి దయా లేనివాడిని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ప్రాణ ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పేసి వచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలుసా అయినా దొంగలు ఎవరు మా మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తులు ఆ పని చేయటం మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసినాయి ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేపించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మ ఓ చేవచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు నరస్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మనవ్ చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరన్నా మాట్లాడదాముందా స్వామి మహాత్మ పురుషోత్తమలారా అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుడిని ఇవ్వండి అర్థమైందయ్యా సైనికుడిని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారా లేదా ఆవులను కాపాడితే నన్ను నెల రోజులు జైల్లో పెట్టిరు